రుద్ర భయంకరి మా కాళీ, రుద్ర భయంకరి మా కాళీ, శాంత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, శాంత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, సుస్వరాల రాగాల సారస్వతి, సుస్వరాల రాగాల సారస్వతి, అడిగినవన్నీ అందించే శైలాపుత్రి, అడిగినవన్నీ అందించే శైలాపుత్రి. హర హర హరుడిని, హర హర హరుడిని పొందగ చేయగ తపస్సు, పొందగ చేయగ తపస్సు, బ్రహ్మచారిణి బ్రహ్మచారిణి, రుద్ర భయంకరి మా కాళీ, శాంత స్వరూపి శ్రీ మహాలక్ష్మి. మదిలోన అసూయ తొలగించ చంద్రగంటి, మదిలోన అసూయ తొలగించ చంద్రగంటి, భయంబులు దరిద్రంబులు దూరంబు చేసేటి, భయంబులు దరిద్రంబులు దూరంబు చేసేటి కుస్మాండవే కుస్మాండవే, తల్లిని కొలిచి తల్లి కావాలని కోరి, తల్లిని కొలిచి తల్లి కావాలని కోరుకునేది నిన్నేనమ్మా స్కందమాత, నిన్నేనమ్మా స్కందమాత. రుద్ర రుద్రభయంకరి మా కాళీ, శాంత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, శాంత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, యముడినే ఎదిరించి మృత్యువిని జయించి, యముడినే ఎదిరించి మృత్యువిని జయించి, కాలరాత్రి కాలరాత్రి, అజ్ఞానము అంధకారంబు తొలగించి, అజ్ఞానము అంధకారంబు తొలగించి, అష్టైశ్వర్యాలు అందించే మహాగౌరీ మహాగౌరీ. మోక్షమును అందగా మోక్షము అందగా మోక్షం మోక్షంబు అందింపగా చేసేను సిద్ధిదా సిద్ధిదా సిద్ధిదా. రుద్ర భయంకరి మా కాళీ, శాంత శ్రీ రూపిణి శ్రీ మహాలక్ష్మి, శాంత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, అసురులని వధించగా అవతరించిన తల్లి, అసురులని వధించగా అవతరించిన తల్లి, నవదుర్గ రాజరాజేశ్వరి, నవదుర్గ రాజేశ్వరి, ఆకలిని తీర్చేటి అన్నపూర్ణేశ్వరి, ఆకలిని తీర్చేటి అన్నపూర్ణేశ్వరి, లోకాలను పాలించే త్రిపుర సుందరి, లోకాలను పాలించే బాల త్రిపుర సుందరి, చదువుల తల్లి సరస్వతి, చదువుల తల్లి సరస్వతి, నీవేనమ్మా మా కండా, నీవేనమ్మా మా కండా. భ్రమరాంబ శ్రీ భ్రమరాంబ, భ్రమరాంబ శ్రీ భ్రమరాంబ, అండా దండా నీవేనమ్మా, అండా దండా నీవేనమ్మా. రుద్ర భయంకరి మా కాళీ, శాంత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, రుద్ర భయంకరి మా కాళీ, శాంత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి.